స్టార్ట్.
నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ ధన్వి సీడ్స్ వారి మన సంధ్య అనే వెరైటీని, కొత్త వెరైటీ మనం ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, కింద నుంచి కాపు గట్టిగా కాపడ్డదండి. మీరు తోట మొత్తం చూడొచ్చు, ఇదే విధంగా ఉంది. వైరస్ కానీ, కాయ మచ్చ కానీ, మన కాయ సైజు కూడా కానివ్వండి, బరువు కూడా కానివ్వండి, చూడొచ్చు మీరు. కాయ సైజు వచ్చేసి ఏ విధంగా బారుగా ఉందో ఒకసారి చూడండి. చూడొచ్చు మీరు, 4.5 నుంచి 5 ఇంచుల వరకు కాయ సైజు ఉందండి. మళ్ళీ గట్టిగా ఎంత గట్టిగా ఉందో చూడండి. కాయలో మనకి గింజలు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. వైరస్ అనేది కూడా మీరు చూడొచ్చు, గనుపులు కూడా ఏ విధంగా ఉందో అనేది కూడా చూడండి. చూడొచ్చు, ఒకే చెట్టు కాదు, ఏ చెట్టుకైనా చూడొచ్చు మీరు. ఏ చెట్టుకైనా ఎంత కాపు, గజ్జి కాపండి, దగ్గర గనుపులు. ఇటువంటి సీడ్ అయితే నేను ఇచ్చిన దానిలో అయితే బరాబర్ చెప్తున్నాను, నేను ఇచ్చిన పాత సీడ్ కంటే ఇది ఇంకా అప్డేటెడ్గా ఉంది. చూడండి, గనుపులు ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు మీరు. చూడండి, మొత్తం తోట మొత్తం ఇదే విధంగా ఉంది. మీరు చూడండి, ఒక్క కాయనే కాదు, కాయ సైజు కూడా చూడొచ్చు మీరు. చూడండి, దగ్గర కనుపులు, కాయ సైజు కానివ్వండి, చూడొచ్చు మీరు. రండి అన్న, కాయ సైజు కానీ చూడండి.
సీడ్ ఏంది ఇది?
సీడు వచ్చేసి ధన్వి సీడ్స్ వారి సంధ్య వెరైటీ అండి. సంధ్య వెరైటీ చూడొచ్చు మీరు. సంధ్య వెరైటీ, ధన్వి సీడ్స్ వారి సంధ్య వెరైటీ చూడండి. ఇది మళ్ళీ ఇక్కడ బాట అండి, నడిచే బాట, లోపలికి పోనీయడం లేదు. ఇది మనం నడిచే బాట, బాట ఎదురుగానే మనం తీసి చూపిస్తున్నాను. మీరు చూడొచ్చు కాయ మొత్తం ఏ విధంగా ఉంది, గనుపులుగా కానీ కాయ సైజు కానీ. ఇంకా ఇక్కడ నడుస్తున్నాం కాబట్టి కొంత వత్తుకున్నది, అయినా సరే ఏ విధంగా కాస్తుందో చూడండి. ఇంకా లోపలికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. మళ్ళీ మీకు మొత్తం పండిన తర్వాత మీకు ఫీల్డ్ కూడా చూపిస్తానండి. చూడొచ్చు మీరు, తోట మొత్తం ఇదే విధంగా ఉంది. హైట్ కూడా మనకి భుజానికి వస్తుందండి. ఈ మొత్తం కాయ మొత్తం.